శారీరక జీవితాంతం చేసేసి సడన్ గా చనిపోయి యేసు ప్రభు ఉన్నటువంటి చోటుకి పోనే పోకుండానే వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. మేము భూమి మీద ఉన్నంత వరకు మేము ఎంతో భక్తితో జీవించాం కదా, మరి మాకెందుకు ఉన్నతమైన దైవ పరిశుద్ధ స్థలాల్లోకి ఆత్మకు ప్రవేశం లేకుండా పోతా ఉంది అని వాళ్ళు సర్ప్రైజ్ అయిపోతున్నారు, వండర్ అయిపోతున్నారు. దానికి కారణం ఏంటంటే భూమి మీద జీవించినప్పుడు ఏ సాధన చేయకపోవడమే. బ్రదర్ కొంచెం హెల్ప్ చేయండి, ఆ తలుపేసేస్తే బయట శబ్దాలు ఆగుతాయి. తర్వాత ఈ పక్క ఫ్యాన్ కూడా కాస్త ఆన్ చేయమని కోరుతున్నాను. అక్కడ ఉన్న స్విచ్ చూడండి, ఫ్యాన్ కూడా ఆన్ చేసేయండి. సో చాలా మంది ఆత్మలు శరీరాన్ని వదిలిన తర్వాత వాళ్ళు పరిశుద్ధ స్థలాలు ఎక్కడికి వాళ్ళ ఆత్మలు పోవట్లా. సమాధి చేసిన సమాధి స్థలంలో కానీ, లేదంటే వాళ్ళు మరణించిన ఇంట్లో కానీ, వాళ్ళ బంధుమిత్రుల యొక్క ఇళ్లల్లో కానీ వాళ్ళ ఆత్మలు తిరుగుతున్నాయి తప్ప యేసు ప్రభువులు వారు ముందుగా సిద్ధపరిచినటువంటి ఆ స్థలంలోనికి వాళ్ళ ఆత్మ అనేది ప్రవేశించడం లేదు. వాళ్ళకి ఏ ఆనందము, ఆత్మ సంబంధమైన ఆనందం కలగడం లేదు. ఆత్మ సంబంధమైన ఏ యొక్క మహిమ ప్రవేశానికి వాళ్ళు నోచుకోలేకపోతున్నారు ఎన్నో ఆత్మలు. కానీ వాళ్ళు చర్చికి వెళ్లే ఆత్మలే, జీవితం అంతా చర్చికి పోయిన ఆత్మలే. కానీ మరణించిన తర్వాత వాళ్ళ ఆత్మ ఆ సమాధి తోటలోనో, వాళ్ళు మరణించిన ఇంట్లోనో, వాళ్ళు మరణించిన హాస్పిటల్లోనో తిరుగుతుంది తప్ప వాళ్ళ ఆత్మలు దేవుని మహిమ స్థలాల్లోనికి ప్రవేశించడంలా. కానీ మళ్ళీ వారం వారం చర్చికి వచ్చిన వాళ్ళే. ఇక్కడ విషయం ఏమిటి అంటే, చర్చికి వచ్చినప్పుడు కేవలము శరీరపరమైనటువంటి కొన్ని కార్యక్రమాలు, పాట గొంతుతో పాడుతున్నాం, పెదాలతో పాడుతున్నాం, మనం కష్టార్జితాన్ని దైవ కార్యక్రమాల కోసం జీవితాన్ని అర్పించుకున్న ఒక సేవకుడికి మనం కొంత అతని పోషణ కొరకు ఇస్తున్నాం. కొంత సమయాన్ని మనం ప్రార్థనలో ఆ ఎవరైతే చేస్తున్నారో మనసు పెట్టి వింటున్నాం, ఆమె అని చెప్తున్నాం. కానీ మన కాన్షియస్నెస్ షిఫ్ట్ జరిగే కార్యక్రమం చేయటం లేదే. మన కాన్షియస్నెస్ ఐదు అవయవాల్లో ఉంది. ప్రతి మనిషి పుట్టినప్పుడు కన్నులో కానీ, చెవిలో కానీ, ముక్కులో కానీ, చర్మంలో కానీ, కన్ను, చెవి, ముక్కు, చర్మం, సో ఈ అవయవాలు ఏవైతే ఉన్నాయో వాటిలోనే ఈ జీవితం అంతా కూడా ఈ అనుభవాలతోటే మనిషి ముగిచేసుకుంటున్నాడు, చాలి చేసుకుంటున్నాడు. అంటే మన కాన్షియస్నెస్ ఈ అవయవాల్లో మాత్రమే ఉన్నాయి. ఏవైతే కళ్ళు చూస్తున్నాయో వాటిని తెలుసుకోగలగడం, ఏవైతే శబ్దాలు చెవి వింటున్నాయో ఆ ఆ శబ్దాలు వినడం, ముక్కు ఏ వాసనలు అయితే చూడగలుగుతుందో ఆ యొక్క అనుభవాలకు పరిమితం అవడం, చర్మం ఏ స్పర్శనైతే పొందుతుందో ఆ యొక్క స్పర్శ సంబంధించిన అనుభవాలకి పరిమితం అయిపోయేటువంటిదిగా మానవ జీవితం ముగిసిపోతా ఉంది. కేవలము ఈ అవయవాలకు సంబంధించిన అనుభవాలతోటే మనం మరణించాం అనుకోండి, ఈ అవయవాలు ఉండవుగా. కానీ ఈ అవయవాల యొక్క శక్తి మాత్రం ఉంటుంది ఆత్మలో. ఇంకా ఈ అవయవాలు అయితే ఉండవు. కన్ను ఏమవుతుంది? మట్టిలో మట్టి అయిపోతుంది. చెవి ఏమవుతుంది? మట్టిలో మట్టి అయిపోతుంది. ముక్కు మట్టిలో మట్టి కావాల్సిందే. చర్మము మట్టిలో మట్టి కావాల్సిందే.
అలాగే వాసన ఎట్ట ముక్కు చూస్తుందో నాలుక కూడా ఎన్నో రుచులు చూసుంటుంది చచ్చే వరకు. ఆ నాలుక ఏమవుతుంది? అది కూడా మట్టిలో మట్టి అయిపోతుంది. కానీ వీటి తాలూకు శక్తులు మాత్రం ఆత్మలో అలాగే ఉంటాయి. కాబట్టి ఆకలి అలాగే ఉంటది, దాహం అలాగే ఉంటది, కామం అలాగే ఉంటది. దేవుని మహిమ స్థలంలోనికి పోతేనే కదా ఆకలి దప్పులు లేకుండా పోయేది. సో వాళ్ళు చచ్చిన ఇంట్లో ఎన్నో ఆత్మలు తిరుగుతున్నాయి, వాళ్ళు చచ్చిపోయిన హాస్పిటల్లోనే ఆత్మలు అక్కడే తిరుగుతూ ఉన్నాయి, వాళ్ళు చచ్చిన శ్మశానంలోనే అక్కడే తిరుగుతున్నాయి ఆత్మలు. వాళ్ళు ఆకలితో, దప్పికతో, కామంతో వేగిపోతున్నారు, అల్లాడిపోతున్నారు. మళ్ళీ చర్చికి వచ్చిన వాళ్ళే, ఒక జీవితకాలం యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలుగా చర్చికి వచ్చి చచ్చిపోయిన వాళ్ళే. మరి ఎందుకు వీళ్ళ ఆత్మలు దేవుని మహిమ స్థలంలోనే పోయి ఆకలి, కామము, దప్పికలేని అత్యున్నత స్థితిలోనికి వెళ్ళిపోలేదు అనంటే దానికి కారణం ఏమిటి అని అంటే ఆత్మ అనుభవాలు ఏమీ లేవు. మొదటి కొరింథీ రెండో అధ్యాయంలో పౌలు గారు అంటున్నారు, ఆత్మానుభవంతో వివేచించే స్థితిలో మరణించాలి మనిషి. కేవలము కన్ను, చెవి, ముక్కు, చర్మం నాలుగుతో వివేచించే స్థితిలో చచ్చిపోకూడదు. విశ్వాసికి అవిశ్వాసికి తేడా ఏంటంటే, అవిశ్వాసి కన్ను, చెవి, ముక్కు, చర్మం నాలుగుతో మాత్రమే అనుభవాలు పొందే స్థితిలో మరణిస్తాడు. విశ్వాసి ఎంత గొప్పోడనంటే ఆత్మానుభవంతో వివేచించగలిగే ఆ స్థితి చేరుకొని ఆ స్థితిలో మరణిస్తాడు. కాబట్టి ఆ స్థితిలో మనం మరణించాలంటే ఆత్మీయ సాధనలు చేయాలి. భూమి మీద బ్రతికేటప్పుడు ఆత్మీయ సాధనలు చేయాలి. సో ఆత్మీయ సాధనాల్లో ఒకానొక సాధన ఏంటి? ఉపవాసము. ఎఫ్సి రెండు పది ప్రకారంగా దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్కార్యములు శరీరంతో చేయాలి. ఏవి సత్కార్యాలు? మేలు చేసేవి, అభివృద్ధి పరిచేవి, క్షేమాన్ని కలిగించేవి, ఆదరణ కలిగించేవి, ధైర్యాన్ని కలిగించేవి, అవి సత్కార్యాలు. ఈ ఐదు రకాల సత్కార్యాలు చేయాలంటే శరీరం ఆరోగ్యంగా ఉండాలి. సో ఉపవాసం ఎవరైతే వారానికి కనీసం ఒకసారైనా కరెక్ట్ గా చేస్తారో వాళ్ళకి క్యాన్సర్ ని రాకుండా కాపాడుకునే శక్తి ఉంటుంది. క్యాన్సర్ ద్వారా కెమోథెరపీ చేసుకున్న వాళ్ళు కెమోథెరపీ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కాపాడుకోవచ్చు. అలాగే షుగర్ ఎక్కువగా ఉంటే షుగర్ స్థాయిలు అవి సరైన స్థాయిలోనికి మా మామూలు స్థాయికి తెస్తుంది ఉపవాసము. మనిషి సడన్ గా చనిపోకుండా తన ఆయుష్ తాను ఆరోగ్యంగా బ్రతకడానికి ఉపవాసం సహాయపడుతుంది. కండరాలు బలంగా ఉండాలన్నా, యవనస్తులకి ఎదుగుదల కరెక్ట్ గా రావాలన్నా గ్రోత్ హార్మోన్స్ కరెక్ట్ గా సెక్రీట్ అవ్వాలి. ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి గ్రోత్ హార్మోన్స్ చక్కగా సెక్రీషన్ జరుగుతుంది. ఎవరైతే ఉపవాసం కరెక్ట్ గా చేస్తారో వాళ్ళకి చెడు క్రొవ్వులు కరిగిపోతాయి. తద్వారా గుండె సంబంధించిన ఎన్నో అనారోగ్యాల నుంచి వాళ్ళు తమ శరీరాన్ని కాపాడుకోగలుగుతారు, గుండె రోగాల నుంచి తప్పించుకోగలుగుతారు. ఎవరైతే ఉపవాసాన్ని కరెక్ట్ గా చేస్తారో వాళ్ళ మెదడు ఆరోగ్యం కరెక్ట్ గా ఉంటుంది. తద్వారా నరాల ఆరోగ్యం కూడా బాగుంటుంది, నరాల జబ్బులు రాకుండా ఉంటాయి. ఇన్ని శారీరక ప్రయోజనాలు మనకి ఉపవాసం ఇస్తుంది. అంటే మచ్చుకి కొన్ని చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి.
కాబట్టి శరీర ఆరోగ్యాన్ని ఇచ్చేది ఉపవాసం, అట్లాగే ఆత్మ సంబంధమైన అనుభవాలు ఇచ్చేది కూడా ఉపవాసం. ఇందుకే ఆత్మ సంబంధమైన అనుభవాలు ఇచ్చే ఉపవాసం ఏదో కనుక్కోవాలి. ప్రభు చేసిన ఉపవాసం ఏమిటంటే, తన శిష్యుల్ని ఏకాంత ప్రదేశంగా ఉండే ఒక కొండకు, అరణ్యానికి ఆయన తీసుకెళ్లి వాళ్ళకి రెండు విధాలుగా ఉపవాసం చేయించేవాడు. ఏది రెండు విధాలుగా ఉపవాసం? ఒకటి, ఘన పదార్థాలు, ద్రవ పదార్థాలు శరీరంలోకి రాకుండా నోటికి మూత వేయాలి, మొదటి భాగం. రెండో భాగం ఏమిటి అంటే మనసుకి కూడా మూత వేయాలి. మనసుకి ఏం ఆలోచనలు వస్తున్నాయి? ఎక్కువ ద్వేషంతో, కోపంతో, భయంతో, అసూయతో, కామంతో మనిషికి ఆలోచనలు వస్తున్నాయి. వాటన్నిటికీ మూత వేసేయాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు కొన్ని ప్రేమకో దయకో కనికరానికి సంబంధించి వస్తుంటాయి. సో దైవ ప్రేమతో వచ్చే అనుభూతి వేరే. అది ఎక్కువ కరెక్ట్ గా కొన్ని నెలలు సంవత్సరాలు ఉపవాస సాధన చేసిన తర్వాత దైవ ప్రేమే ఆత్మ యొక్క అనుభూతి అనేది తెలుసుకుంటాడు. దేవుడు ప్రేమ స్వరూపే ఉన్నాడు, దేవుడు ఆత్మస్వరూపే ఉన్నాడు. మనం కూడా ఆత్మస్వరూపంగా శరీరంలో ఉంటున్నాం. సో మన ఆత్మస్వరూపం ఏంది? దైవ ప్రేమే. కానీ ఆ దైవ ప్రేమే నేను అని ఆ దైవ ప్రేమ అనుభూతి పొందాలి అంటే ఎన్నో రోజులు, ఎన్నో సార్లు, ఎన్నో గంటలు, ఎన్నో సంవత్సరాలుగా మన ఉపవాసాన్ని కరెక్ట్ గా సాధన చేసినప్పుడు అది వస్తుంది. అయితే ఇక్కడ ఆలోచనలను ఆపినప్పుడే ఆత్మీయ ప్రపంచంలో ప్రవేశిస్తాము. సో యేసు ప్రభు తానైనా ఒంటరిగా ఏకాంతంగా వెళ్ళేవాడు. ఎప్పుడు వెళ్ళేవాడు? సూర్యోదయానికి ముందే వెళ్ళేవాడు, సూర్యాస్తమయ సమయంలో వెళ్ళేవాడు. రాత్రంతా కూడా కొండ మీద అరణ్యంలో ఉపవాసం చేసేవాడు. ఒక్కోసారి తాను ఒక్కడే వెళ్ళేవాడు, రెండోసారి ఏం చేసేవాడు? తన శిష్యులతో వెళ్ళేవాడు. సో వాళ్ళు అక్కడ ఏం చేసేవాళ్ళు అంటే శరీరంలోనికి ఏ పదార్థము వెళ్లకుండా, ఘనమైన ఘనమైనది కానీ ద్రవమైనది కానీ వెళ్లకుండా నోటికి మూత వేసేవాళ్ళు. అలాగే తమ మనస్సుకి మూత వేసేవాళ్ళు, ఏ ఆలోచనలు రాకుండా. అలా చేసినప్పుడు ఏమైంది? దానియేలు ప్రవక్త, ఏలియా ప్రవక్త, యెషయా ప్రవక్త, మోషే ప్రవక్త లాంటి వాళ్ళు, వీళ్ళు కాన్షియస్నెస్ బాడీలో నుంచి సోల్లోకి, స్పిరిట్ లోకి షిఫ్ట్ అయినప్పుడు వాళ్ళతో మనుషులతో మాట్లాడినట్టు మాట్లాడేవాళ్ళు. యేసు ప్రభు మాట్లాడుతూ తన శిష్యులకు కూడా మాట్లాడే అవకాశం ఇచ్చేవాడు. సో మనం ఎంతసేపటికి మన బంధువులతో మాట్లాడగలం, మన స్నేహితులతో మాట్లాడగలం, శత్రువులతో, ఇరుగు పొరుగు వాళ్ళతో, పనిచేసే వాళ్ళతోనే మాట్లాడగలం. కానీ కనిపించని ఆత్మలతో ఎప్పుడైనా మాట్లాడుతున్నామా? శరీరంలో ఉండగా కనిపించని ఆత్మలతో మాట్లాడే శక్తి మనం సంపాదించుకోలేకపోతే చనిపోయిన తర్వాత సడన్ గా నేను దేవదూతలతో మాట్లాడాలి, యేసు ప్రభుతో మాట్లాడాలంటే ఎలా వస్తుంది శక్తి? రాదు. అందుకనే నేను ఒక ఉదాహరణ చెప్తున్నా, అనుభవం చెప్తున్నా, ప్రాక్టికల్ అనుభవం చెప్తున్నా. ఈ సంఘంలో చాలా మంది, నేను ఎప్పుడు డెబ్బై ఆరు నుంచి ఈ సంఘంలో ఉన్నా, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ప్రతి సండే స్కూల్లో నేనున్నా, ప్రతి ఆరాధనలో నేనున్నా, ప్రతి బైబిల్ క్లాసులో నేనున్నా, మిస్ అయింది ఏమీ లేదు. మరి ఎంతమంది పరిశుద్ధుల జీవితాలు, విశ్వాసుల జీవితాలు చూశారు?
సో ఇక్కడ సంఘంలో అందరూ కూడా ఏంటంటే ఎక్కువ దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చారంటే దేవుడు ప్రేమ స్వరూపి కాబట్టి మనం ప్రేమతో ఉండాలి అనేది ఎక్కువ సాధన చేయడం జరిగింది. సో ఏ చర్చి మెంబర్కి బాధ వచ్చినా వాళ్ళ ఇంటికి వెళ్ళడం, నలుగురు ఐదు పది మందిగా వెళ్ళడం, వాళ్ళకి ఏ ఈ బాధ ఏంటి, మనం ఏమైనా చేయగలమని ఆలోచించుకోవడం, అక్కడ వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేయడం, వాళ్ళకి బాధ అయిపోవాలి, బాధ నుంచి వాళ్ళు విడుదల పొందాలని అందరూ ప్రేయర్ చేయడం, ఇంటికి వచ్చి కూడా వాళ్ళ బాధలు జ్ఞాపకం చేసుకుని వాళ్ళకి ఆ బాధ తీసేయమని దేవుణ్ణి అడుక్కోవడం. ఇంకేంటంటే బైబిల్ క్లాసులు జరుగుతున్నా, లేకపోతే పాస్టర్స్ ట్రైనింగ్లు జరుగుతున్నా, లేకపోతే సంఘ సంఘానికి సంబంధించిన ఆరాధన జరుగుతూ ఉన్నా ఎక్కువ ప్రేమ విందులు ఏర్పాటు చేసుకోవడం. అంటే ఒక కొంతకాలం ఈ సంఘానికి బిర్యానీ సంఘం అని కూడా పేరు వచ్చింది. అంటే వారంలో ఐదారు సార్లు బిర్యానీ వండుతారు, సంఘానికి పెడతారు. సో అందరూ కలిసి వండడం, అందరూ కలిసి వడ్డించుకోవడం, అందరూ కలిసి తినేయడం, షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడం, వెళ్ళిపోవడం. సో ఇలాగ కొన్ని జీవితాలు నలభై యాభై అరవై సంవత్సరాలు గడిచిపోయింది. చనిపోతే మా నాన్న ఏం చేసేవాడు, ప్రేమతో వాళ్ళ శరీరాలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకునేవాడు. మూడు రోజులు రెండు రోజులు వాళ్ళ బంధువులు అందరూ వచ్చి వెళ్ళేదాకా చనిపోయిన శవాల్ని మా నాన్న, చర్చి ఇల్లు ఒకటే కదా, ఇంట్లోనే పెట్టుకునేవాడు. సో వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి ఆత్మీయ సాధన లేదు కదా. ఇప్పుడు ఇలాంటి ఉపవాస సాధనలు ఏమి లేవు కదా, ఆత్మ సంబంధమైన సాధనలు చర్చిలో జరగల. కేవలం ప్రేమించుకోవాలి. మనకు చర్చిలో ఎవరికైనా ఇబ్బంది అయింది, మనం వెళ్ళి వాళ్ళకి పండ్లు, లేకపోతే వాళ్ళకి హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి బ్రెడ్, లేకపోతే అక్కడ సేవ చేయడానికి ఆ టూ డేస్ అక్కడ ఉండి ఆ నర్సులకు హెల్ప్ చేయడము, ఈ కార్యక్రమాలు ఎక్కువ జరిగాయి మన సంఘంలో. అంతే తప్ప ఆత్మ సంబంధమైన సాధనలు జరగల. జరగకుండానే వాళ్ళు చనిపోయారు. చనిపోతే ఇప్పుడు నా ఆత్మీయ అనుభవం ఏమిటంటే, మా నాన్న దాదాపు ఇక్కడ చనిపోయిన విశ్వాసులందరినీ వాళ్ళ హాస్పిటల్లో చనిపోవటం నేరుగా తీసుకొచ్చి ఇక్కడే పెట్టేస్తారు, ఇంట్లో పెట్టేస్తారు. అంటే చర్చి పక్కనే కాబట్టి. సో ఆ మూడు రోజులు అందరూ మేలుకోవటం, ఐస్ బాక్సులు పెట్టుకొని ప్రార్థనలు వాళ్ళ కోసం చేసుకోవటం, ఆ శరీరాన్ని మట్టిలో మట్టిగా కలిపేయటం. సో ఇప్పుడు ఈ ఆత్మలన్నీ ఇక్కడే జరుగుతున్నాయి, ఈ ఇంట్లోనే జరుగుతున్నాయి. ఎందుకంటే ఆత్మీయ సాధన లేదు కదా. మహా అంటే వాళ్ళు ఆల్రెడీ బ్రతుకున్న చర్చి మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లోకి పోతారు, కాసేపు వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేస్తారు. వాళ్ళకి ఆ శక్తి లేదు కదా, వీళ్ళు చెప్పే వాళ్ళకి వినపడవు. మళ్ళీ నిరాశగా వచ్చి ఇంట్లోనే కూర్చుంటున్నారు. కానీ యేసు ప్రభువు సిద్ధపరిచిన మహిమ స్థలంలోనికి ఎందుకు వెళ్ళలేకపోయారు అంటే, వారంలో ఒక రోజన్నా ఉపవాసం చేయాలా, వారంలో ఒక రెండు రోజులన్నా ఉపవాసం చేయాలా, రోజులో ఒక పూటన్నా ఉపవాసం చేయాలా. ఉపవాసం ఎలా చేయాలి? చాలా మంది ఏమనుకుంటున్నారు, ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా ఉపవాసం అంటే ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా పాలు తాగొచ్చు, బోర్నవిటా తాగొచ్చు, మధ్యాహ్నం దాకా బత్తాయి జ్యూస్ తాగొచ్చు, మధ్యాహ్నం దాకా టీ తాగొచ్చు, లేకపోతే మధ్యాహ్నం దాకా నీళ్లు తాగొచ్చు, మళ్ళీ పనులన్నీ చేసుకోవటమే.
సో చాలా మంది ఏంటంటే ఉపవాసం చేసుకుని సాటి మనుషులు హింసిస్తూ ఉంటారు. అంటే భార్య చేయలేని పనులు భర్త భార్యకు చెప్తూనే ఉంటాడు ఉపవాసం ఉన్నాను అనుకోని. మళ్ళీ భర్త చేయలేనంత కోరికలు భార్య అడుగుతూనే ఉంటుంది, బిడ్డలు చేయలేనంత పనులు తండ్రి బిడ్డలకు చెప్తూనే ఉంటాడు. మళ్ళీ ఉపవాసం రోజే. అది దేవుడికి చాలా కష్టం అన్నమాట. అసలు ఇలాంటి ఉపవాసం ఉపవాసం అవుతుందా అని అడుగుతున్నాడు దేవుడు. అసలు దీన్ని ఉపవాసం అని మీరు ఎందుకు అనుకుంటున్నారని కూడా దేవుడు ప్రశ్నిస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉందన్నమాట. కాబట్టి చాలా మంది ఈరోజు ఉపవాసం అంటే ఏంటో తెలుసుకోకుండానే ఉపవాసం చేస్తూ ఉన్నారు. చూడండి, ఒక వాక్యం యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయంలో, మీరు కలహపడుచు వివాదము చేయొచ్చు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసం ఉందురు, ఇట్టి ఉపవాసం నాకు అనుకూలమా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి ఇలాంటి అంటే ఉపవాసం చేసే రోజు మనము ఎవరితో కలహ కలహాలు పెట్టుకోకూడదు. అంటే ఆలోచనలలోనే ద్వేషము కోపము ఆపేయాలి. ఆ ఉపవాసం ఉన్నంత సమయము ద్వేషంతో ఏ ఆలోచన రాకూడదు, కోపంతో భయంతో ఏ ఆలోచన రాకూడదు. అందుకనే వాక్యం ఏం తెలియజేస్తుంది, యోవేలు ఒకటి పద్నాలుగులో ఉపవాస దినం ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బతిమాలు కొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలో సమకూర్చుడి. సో ఒకటి, మన ఇంట్లోనే ఒక గది ఏర్పాటు చేసుకొని కిటికీలు వేసేసి ఏ శబ్దాలు వినకుండా, ఏ వంటరం వాసన రాకుండా, ఏ రుచులు తగలకుండా, ఏ స్పర్శలు తగలకుండా కనీసం గంట సేపు, రెండు గంటలు, మూడు గంటలు నోటికి మూతేసి మనసుకు మూతేసి ఏ ఆలోచనలు రాకుండా మనం ఉంటే అది ఉపవాసం అవుతుంది. అప్పుడు దేవుడు ఆత్మీయ అనుభవాలను ఇస్తాడు. అలాగే మనం దానియేలు గురించి కూడా చూస్తే ఆయనకు కూడా ఇలాంటి ఒక ఉపవాసము ఆయన చేసినప్పుడు ఆయనకి చాలా అద్భుతమైనటువంటి అనుభవాలు రావడం జరిగింది. దానియేలు పదో అధ్యాయంలో, ఆ దినములందు దానియేలును నేను మూడు వారాలు భోజనం చేయక మాంసము ద్రాక్షరసము లోపలికి రాకుండా ఆయన ఉన్న టైంలో ఆయనకి ఏం జరిగింది? కన్నులెత్తి చూడగా నారబట్టలు ధరించుకున్న ఒకడు కనబడెను. అతడు నడుమున మేలిమి బంగారు నడికట్టు కట్టుకుని ఉండెను. అతని శరీరము రక్తవర్ణపు రాతి వంటిది, ముఖము మెరుపు వలె ఉండెను, కన్నులు జ్వాలామయమైన దీపాలు, భుజాలు పాదాలు తలతల్లాడు ఇత్తడి, మాటల ధ్వని నరసమూహపు కంఠధ్వని. ఇటువంటి యేసు ప్రభువుల వారి దర్శనాన్ని దానియేలు ఆ పాత నిబంధన కాలంలోనే చూడడం జరిగింది. ఎప్పుడు జరిగింది? మూడు రోజులు ఉపవాసం ఉన్నాడు. మరి యేసు ప్రభువుల వారు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. ఏమీ తినకుండా తాగకుండా మనసుకు ఆయన మూత వేసేస్తే ఎలాంటి ఆత్మశక్తి నింపుకున్నాడనంటే చనిపోయిన వాళ్ళని లేపే శక్తి వచ్చింది. భూమి మీద కాకుండా నీటి మీద కూడా నడిచే శక్తి వచ్చింది. మనుషులను గద్దించడమే కాకుండా ప్రకృతిని, తుఫానుని గద్దిస్తే ఆగిపోయే శక్తి వచ్చింది. బై బర్త్ పుట్టుకతో గుడ్డి వాళ్ళకి కళ్ళు తెరిపించగలిగాడు. బై బర్త్ చెవిటి వాళ్ళకి ఆయన అద్భుతమైన వినికిడి ఇచ్చాడు. అలాగే మంత్ర యంత్ర తంత్రాలకు లోనయ్యి కాలు చేయి పడిపోయి మంచం మీద పక్షవాతంతో ఉండే వాళ్ళకి ఆ కాలు చెయ్యి మళ్ళీ రావడానికి శరీరంలో ఉండే అపవిత్రాత్మను బయటకు పంపించి వాళ్ళకి మళ్ళీ కాలు చెయ్యి పడిపోయిన శరీర అవయవాలు మళ్ళీ ఆయన ఇవ్వడం జరిగింది.
అలాగే మెటీరియల్ ని మల్టిప్లికేషన్ చేయగలిగాడు. అంటే మల్టిప్లికేషన్ ఆఫ్ మెటీరియల్ అనేది చాలా అద్భుతమైనటువంటి దైవికమైనటువంటి శక్తి అన్నమాట, ఆత్మశక్తి. Multiplication of material. ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయనుకోండి, దాన్ని మల్టిప్లై చేసి ఆయన ఏం చేసేవాడు? వేల మందికి ఇచ్చేసేవాడు. ఈ శక్తులన్నీ ఎప్పటి నుంచి వచ్చాయి? నలభై రోజులు మనసుకి శరీరానికి మూతేసుకున్నప్పుడు వచ్చాయి. అంతకుముందు లేవు కదా, ఆ తర్వాత కదా వచ్చాయి. కాబట్టి మనం ఏమి అర్థం చేసుకుంటున్నామో యోవేలు గ్రంథంలో మనం చదివినటువంటి వాక్యం ప్రకారంగా చూస్తే దేవుని మందిరంగా ఏదైతే ఉందో, సో ఒకటి మన ఇంట్లోనే మనము ఏ శబ్దాలు దృశ్యాలు లేనటువంటి, వాసనలు స్పర్శలు లేనటువంటి, రుచులు లేనటువంటి ఒక రూమ్ లో కూర్చొని కనీసం ఒక నాలుగైదు గంటలు, ఒక ఆరు గంటలు నోటికి మూత మనసుకి మూత వేసేసి మనం కూర్చొని దేవుడు ఏ దర్శనం ఇస్తాడో మనం ఎదురు చూడాలి. అప్పుడు దానియేలుకు వచ్చిన ప్రభు దర్శనమే రావచ్చు, యేసు ప్రభువుల వారికి ఆయన శిష్యులకు వచ్చిన ప్రవక్తల దర్శనాలే మనకు రావచ్చు, వాళ్ళ ద్వారా ఎన్నో ఆత్మీయమైన అనుభవాలు శక్తులు మనకు రావచ్చు. మనం చనిపోయినా కూడా వాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలుసు కాబట్టి మనం చనిపోతే మనం ఉండే ఇంట్లోనే తిరగమవుతాం. అలాంటి పరిశుద్ధులు ఉండే మహిమ స్థలాల్లోనికి మనం వెళ్ళగలుగుతాం. ఇప్పుడే మనకు ఆ శక్తి వచ్చింది కదా, అంతే కదండి. ఇప్పుడు కొంతమంది స్త్రీలు చూడండి, వాళ్ళ సంప్రదాయం ప్రకారం బురకా వేసుకోవాలి. పుట్టినప్పటి నుంచి తండ్రే అన్ని తెచ్చిస్తాడు, తర్వాత భర్త తెచ్చిస్తాడు, తర్వాత కొడుకు తెచ్చిస్తాడు, మనవడు తెచ్చిస్తాడు. వాళ్ళు బయటకే పంపించారు, బురకా వేసుకునే ఉండాలి. లోపల భర్తకు తప్ప తమ ముఖము కానీ ఎవరు ఏది ఇంట్లో వాళ్ళు కూడా చూపిరు. అలాంటి వాళ్ళు ఉన్నారు కదా ప్రపంచం. సో వాళ్ళని సడన్ గా ఒక ట్రైన్ ఎక్కిచ్చేసి బెంగళూరులో దిగమంటే వాళ్ళు ఏమైపోతారు? ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు ఇలా బ్రతికి సడన్ గా ట్రైన్ ఎక్కిచ్చేసి బెంగళూరులో దిగమంటే దిగడం రాదు. అవతల ఉండే ముందే దగ్గర ఎడన కూడా దిగేయచ్చు, లేకపోతే ఇంకా ముందే దిగేయచ్చు. దిగిన తర్వాత వాళ్ళకి ఏ భాష తెలీదు, ఇంట్లో భాష తప్పితే. అలాగే వాళ్ళకి ఒక ఆటో ఎక్కడం కానీ టౌన్ బస్ ఎక్కడం ఏది తెలీదు. వాళ్ళు ఎవరైనా మోసం చేసి ఇంకో దేశానికి కూడా అమ్మేయచ్చు కదా, వాళ్ళు కన్ఫ్యూజన్ లో ఉంటారు. అలాగే ఆత్మ సంబంధమైన ఏ సాధన చేయకుండా కేవలం మతాచారాలను పాటించడం, అంటే ఆదివారమే ఆరాధన చేయాలంటే ఆదివారం రోజే ఆరాధనకు రావడం, ఇదే మతం అన్నమాట. ఇది మత సంబంధమైన ఆచారం. కానీ మతం అనేది దేనికి అంటే ఆత్మ సంబంధమైన ఆచారాలు, ఆత్మ సంబంధమైన సాధనలు చేయడానికి మతం ఉపయోగపడాలి. కాబట్టి దీనికి రెండు మార్గాలు. ఒకటి, యేసు ప్రభువు లాగా ఏకాంతంగా ఉపవాసం చేయడం. ఆయన సూర్యోదయానికి ముందు మనసుకి శరీరానికి మూతేసేవాడు, సూర్యాస్తమయ సమయంలో మనసుకి శరీరానికి మూతేసేవాడు, ఒక్కోసారి రాత్రంతా మనసుకి శరీరానికి మూతేసేవాడు, కొన్నిసార్లు తన శిష్యులు కూడా తీసుకుని ఏకాంతంగా చేసేవాడు. అలాగే మనం ఇంట్లోనైనా ఈ సాధన చేయాలి, లేదా మందిరంలో ఒక రోజు అనుకోవాలి, ఒక ఐదు మందో ఒక ఆరు మందో ఒక పది మందో ఒక ఇద్దరు ముగ్గురు అయినా సరే మందిరంలోనికి పలానా రోజు వద్దాము.
ఆ రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా, లేకపోతే సాయంత్రం నుంచి రాత్రి దాకా, లేదంటే తెల్లవారుజాము నుంచి ఉదయం దాకా, లేకపోతే ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా, లేకపోతే ఒక రోజంతా మనము ఈ విధంగా ఉపవాస సాధన చేద్దాము కలిసి. సో చర్చి మందిరంలో ఉండే కిటికీలు తలుపులన్నీ వేసేసి ఏ దృశ్యాలు కనపడకుండా, ఏ శబ్దాలు వినపడకుండా, ఏ వాసన లేకుండా ఉన్న విశ్వాసులు పరిశుద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ ఆలోచనలు రాకుండా, ఏ మాటలు మాట్లాడకుండా, ఏ శబ్దాలు వినకుండా, ఏ ఆహారం తినకుండా దేవుడిచ్చే దర్శనం కొరకు, దేవుడిచ్చే దైవశక్తి కొరకు, దేవుడిచ్చే పరిశుద్ధాత్మ శక్తి కొరకు ఎదురు చూడాలి. అప్పుడే మనకు ఆ శక్తి వస్తుంది. అంతే తప్ప మనం యథాలాపంగా ఒక మత సంబంధమైన ఆచారంగా ఈ విశ్వాస జీవితాన్ని జీవిస్తూ ఉంటే ఆయుష్కాలం అయిపోతుంది, మరణం సమీపిస్తుంది. ఆ తర్వాత ఏమవుతుంది, మనకు కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. అసలు నేను ఎక్కడున్నాను, ఏమై ఉన్నాను, అసలు నేను ఏంటి, నా నా ఇంట్లో వాళ్ళు మాట్లాడితే మాట్లాడరు, చర్చి మెంబర్స్ పోతే వాళ్ళు మాట్లాడితే వాళ్ళకి అర్థం కాదు అని కన్ఫ్యూజన్. ఒక పక్క ఆకలి, ఒక పక్క దాహము, ఒక పక్క కామము, తీర్చుకోవడానికి శరీరం లేదు. ఎలా ఉంటుంది చూడండి పరిస్థితి. అదే నరకం అంటే. కాబట్టి ఇప్పుడు నేను ఒక వాక్యం మీకు చదివి వినిపిస్తాను. అపోస్తల కార్యాలు ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం నుంచి. అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడువదగిన సమీపంలో ఉంది. వారు పట్టణంలో ప్రవేశించి బస చేయుచుండిన మేడగదిలోనికి వెళ్ళిపోయారంట. మేడగదిలోనికి వెళ్ళిపోయి పేతురు, యోహాను, యాకోబు, అంద్రే, ఫిలిప్పు, తోమా, బర్తొలొమయి, మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు, సీమోను, యూదా అనే వాళ్ళు ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు. అంటే మనసు వీటిలో లేదు, ఇంకా ద్వేషం లేదు, కోపం లేదు, భయం లేదు, అసూయ లేదు, అన్ని పక్కన పెట్టేశారు. అవన్నీ పక్కన పెట్టి ఒక పన్నెండు మంది మనసును ఏకం చేసి కూర్చుంటే దేవుడు ఏం చేశాడో చూడండి. అపోస్తల కార్యాలు రెండో అధ్యాయం. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి యొక్క ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతా నిండి అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లు వారికి కనబడి ఒక్కొక్కని మీద వాలితే వాళ్ళు అందరి భాషలు కూడా వాళ్లే మాట్లాడే శక్తి ఆత్మ ద్వారా వాళ్ళు పొందుకున్నారు. అంటే జర్మన్ వాళ్ళకి జర్మన్ భాషలో, ఒక ఇంగ్లాండ్ వాళ్ళకి ఇంగ్లీష్ భాషలో, ఇటలీ వాళ్ళకి ఆ, వాళ్ళ తగినటువంటి భాషలో, ఒక ఒక స్పానిష్ భాషలో, ఈ విధంగా ఒక ఇండియా సంబంధించిన వాళ్ళకి హిందీ భాషలో, సంస్కృత భాషలో మాట్లాడే ఒక శక్తి, దైవ శక్తిని, ఆత్మశక్తిని వాళ్ళు పొందుకున్నారు. అప్పుడు ప్రపంచమంతా గుర్తించింది, ఓ ఇలాంటి ఆత్మీయ సాధనలు ఉన్నాయి, ఇలాంటి ఆత్మీయ శక్తి అనేది ఉంటుంది, దీని ద్వారా మనం మేలు చేయొచ్చు. ఇప్పుడంటే మనకి ఇంటర్నెట్ లో మనం ఒకవేళ మన తెలుగు లాంగ్వేజ్ లో మనం స్పీచ్ ఇచ్చినా ట్రాన్స్లేట్ అని కొడితే ట్రాన్స్లేట్ చేస్తాం. మరి ఆ రోజుల్లో ఆ టెక్నాలజీ లేదుగా. కాబట్టి వాళ్ళు అక్కడికి వచ్చిన వాళ్ళు ప్రపంచమంతటా ఎవరెవరు ఏ దేశంతో ఏ దేశం నుంచి ఏ భాష మాట్లాడే వాళ్ళు వస్తే, ఒక స్పెయిన్ దేశం వాళ్ళు స్పానిష్ మాట్లాడతారు, ఒక ఈ రోమపట్నం నుంచి ఆ వచ్చినటువంటి వాళ్ళు ఆ ఇటలీ నుంచి వచ్చిన వాళ్ళు రోమా భాష మాట్లాడతారు.
స్పెయిన్ భాష మాట్లాడేవాళ్ళు, ఆ సంస్కృతం హిందీ మాట్లాడే ఇండియా వాళ్ళు, ఇలా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళతో ఎవరి భాషలో వాళ్ళతో మాట్లాడే శక్తి, ఆత్మశక్తి వాళ్ళకి వచ్చేసింది. ఇప్పుడు చాలా మంది ఆత్మ వచ్చేసింది అంటే షలలా బాబా షబా షబా, అది కాదండి. మనం బాగా చదివితే వాక్యంలో ఏ భాషతో, ఇప్పుడు ఒక బ్రదరు తమిళనాడు నుంచి కూర్చున్నాడు అనుకోండి, మనం తమిళంలో అర్థమయ్యేటట్టు వాక్యం చెప్పాలి, అది ఉపయోగం. ఇప్పుడు మనం తెలుగు వాడే వచ్చి కూర్చున్నాడు, మనం షలలా బాబా షబా షబా అంటే ఏ లాభం? ఏ వాక్యం ఉంది అక్కడ? అతనికి ఏం అర్థమైంది, మనకేం అర్థమైంది? మనకేం అర్థం కాల, వినే వాళ్ళకి అర్థం కాల. సో ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఆత్మ మాకు వచ్చేసింది, మేము పరిశుద్ధాత్మ పూర్ణులం అయిపోయాము, మేము ఆ ఆత్మతో మాట్లాడతాం అనేసి షలా బాబా షబాబా షా షా షబా బాబా అంటారు. అది ఏందయ్యా అంటే ఆయనకే తెలియదు, వినే వాళ్ళకి అర్థం కాదు. కానీ అపొస్తలుల కార్యంలో జరిగింది అది కాదు. ప్రపంచవ్యాప్తంగా ఏ భాష మాట్లాడేవాడు వచ్చి అక్కడ కూర్చున్నా వాడి భాషలో వాడికే వాక్యం చెప్పారు. సూపర్ కదా. కానీ మనము ఈ ఉపవాస సాధన చెయ్యాలి. ఈ ఉపవాస ఆత్మ సాధన, మనం ఆత్మీయ సాధన చేస్తే వాళ్ళకి మించిన శక్తులు కూడా దేవుడు మనకిస్తాడు. ప్రభు ఏమన్నాడు? నాలాగా జీవించి, నాలాగా ఆలోచించి, నాలాగా సాధన చేసి, నా యందు విశ్వాసం ఉంచేవాడు నాకంటే పెద్ద పనులు చేస్తాడు. సో ఈ రోజు అంతకంటే గొప్ప ఆత్మీయ కార్యాలు మనం చేయొచ్చు, కానీ ఆత్మీయ సాధనలు చేయాలి కదా. కాబట్టి అవన్నీ కూడా మనం సీరియస్ గా ఆలోచించి ఆరాధనలో ఒక ఆత్మీయ సాధన కూడా ఉండాలి. ఇది ఆరాధన మాత్రమే, కానీ ఆత్మీయ సాధన దినం కూడా ఒకటి పెట్టుకోవాలి వారంలో. అలా పెట్టుకుంటేనే ఆత్మ సంబంధమైన శక్తులు వస్తాయి. ఆత్మశక్తులు లేకుండా, ఆత్మ అనుభవాలు లేకుండా మరణించిన తర్వాత పరిశుద్ధుల మహిమ స్థలాల్లోనికి మనం వెళ్ళలేము. కాబట్టి మనం తిరుక్కుంటా ఉంటాం, ఇంట్లో, హాస్పిటల్లో, మార్కెట్లో, మనకు తెలిసిన చోట తిరుగుతూ ఉంటాం. సో అలా మళ్ళీ ఆకలి, దప్పిక, కామం ఏది ఆగదు. అది తీర్చుకోవడానికి శరీరం లేదు. ఎంత కష్టం చూడండి, ఎంత నరకం చూడండి. అది వద్దు బాబు, నా శరీరం ఆకలి దప్పు లేని మహిమ మహిమ స్థలాల్లోకి పోవాలని అంటే ఉపవాస సాధన లాంటి ఇంకా ఎన్నో ఆత్మీయ సాధనలు ఉన్నాయి. ఆ సాధనల కొరకు కూడా మనం సమావేశం అవ్వాలి ఏదో ఒక రోజు. కాబట్టి ఈ విషయాన్ని సీరియస్గా ఆలోచిస్తారని నేను మనవి చేసుకుంటూ మరి ఈ యొక్క సందేశాన్ని నేను సంతోషంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అందరికి వందనాలు.